నన్ను ముట్టుకోకు. మా నాన్న చనిపోవడానికి కారణం ఈ ఊరు వాళ్ళు చెప్పింది ఏదీ కాదు. నువ్వే మా నాన్నని చంపావని నాకు బాగా తెలుసు. మనం కలిసి బతికితే మా నాన్న నన్ను శపిస్తారు. నువ్వు చేసిన చెడ్డ పనికి పరిహారాన్ని నేను చెల్లించాలి. పన్నెండేళ్ల పాటు నేనొక వ్రతం చెయ్యాలి. అంతవరకు నువ్వు ఎదురు చూడాల్సిందే. నా మాట కాదని నన్ను గనక తాకావో నువ్వు నా శవాన్ని చూస్తావు.
తన శరీరమే కావాలనుకుంటే ఇప్పుడే సొంతం చేసుకోగలను. అదెవ్వరూ ఆపలేరు. పోతే తన మనసే నాకు ముఖ్యం. వ్రతం పూర్తయ్యేంత వరకు వేచి చూస్తాను.
మీకోసమే ఎదురు చూస్తున్నాను. ఎందుకు అలా చూస్తున్నారు? ఏదో మొదటిసారి చూస్తున్నట్టు.
నేను నమ్మలేకపోతున్నాను. నా ప్రభలో ఇంత మార్పు ఎలా వచ్చింది?
మార్పు రావాల్సిందేగా, నేనేగా మాటిచ్చాను. పన్నెండేళ్లగా నా కోసం ఎదురు చూశారు కదా. ఇంతవరకు మీ పైన కోపాన్ని చూపించాను. అదంతా వ్రతాన్ని పూర్తి చేయటానికే. ఎలా ప్రేమించకుండా ఉండగలను? మీరు నన్ను ఇంతలా ప్రేమిస్తుంటే. ఎంతైనా అమ్మాయిని కదా, మనసు మారడానికి ఒక్క క్షణం చాలదా? ఇప్పటికీ నాకు స్వేచ్ఛ దొరికింది. ఎల్లం లేకుండా ప్రేమిస్తాను. ఈ రోజు నుంచి నేను మీకే సొంతం.
ఆఖరికి నా ప్రభ నాకు దక్కింది. చెప్పు, ఇప్పుడు నేనేం చెయ్యాలి?
వాడు ఎదురు చూశాడు పన్నెండు సంవత్సరాలు. ఆఖరికి ఆ రోజు వచ్చింది. పన్నెండేళ్ల తర్వాత వచ్చిన ఆ ఉత్సవం. ఈ అమ్మవారి గుడిలో ఆ ఉత్సవానికి ఏర్పాట్లు జరిగాయి.